శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. కుంభరాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పరీక్షాకాలం ఇది. ప్రతి పనిలోనూ జాగ్రత్త అవసరం. పొరపాటు జరగనియద్దు. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. లోతుగా ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకోండి. అదృష్టం కలిసొస్తుంది. గ్రహబలం వల్ల మీకు మద్దతు లభిస్తుంది. సమీప సుదూర సందర్శన విషయంలో ప్రణాళికలు తయారు చేయొచ్చు. సమీప సుదూర సందర్శన విషయంలో ప్రణాళికలు తయారు చేయొచ్చు. స్నేహితులతో విహారయాత్రకు వెళ్ళడానికి ప్రణాళిక సిద్ధం చేసుకోవచ్చు. కొన్ని శుభవార్తలు పొందడం మనసుకు సంతృప్తిని ఇస్తుంది. ఒక సహాయం అందుతుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. సొంత నిర్ణయాలు పనికిరావు. కొంత మేలు జరుగుతుంది. కొన్ని పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉన్నప్పటికీ తలచిన పనుల్లో కొన్ని నెరవేరి సంతృప్తిని కలిగిస్తాయి. ఆప్తుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. ఊహించని ఆహ్వానాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. విదేశాల్లో ఉన్న బంధువుల నుంచి శుభవార్త అందుతుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ప్రయత్నలోపం లేకున్నా పనులు పూర్తి చేసుకోలేకపోతారు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. నిరుద్యోగులకు ఉద్యోగానికి సంబంధించి ఆఫర్లొచ్చే అవకాశం ఉంది. ఈరోజు కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. విలువైన సామాగ్రి కొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. పలుకుబడి పెంచుకుంటారు. చాకచక్యంగా వ్యవహారాలు పూర్తి చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో మరింత ఉత్సాహం లభిస్తుంది. సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే పనులన్నీ పూర్తవుతాయి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవటం మంచిది. కీలక విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. నవగ్రహారాధన మంచిది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది.
కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ ఆర్థిక స్థితిలో నిరంతర మెరుగుదల కోసం మీకు వీలైనంతగా బంగారం ధరించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.